ఇక్కడ.
రైట్ వెంకటేష్ గారు నమస్తే అండి.
దయచేసి మీరు తప్పుడు ఆరోపణలు మానేయాలి.
రైట్ వెంకటేష్ గారు నమస్తే అండి.
నమస్తే.
వెంకటేష్ గారు, జగన్ చేసిన తాజా ఆరోపణల్లో ఉన్న అసలు ఆంతర్యం ఏంటంటారు? ఓకే, ఇప్పుడు బొట్ల రామారావు గారు మాట్లాడారు, పల్నాడులో చాలా రక్త చరిత్రను సృష్టించారు అని చెప్పేసి TDP వాళ్ళు. మరి అదే పల్నాడులో, అదే గుంటూరు మిర్చియార్డ్లో మొన్న రీసెంట్గా జరిగిన పర్యటనలో కూడా మీరు కూడా అదే చరిత్ర సృష్టించారు కదా, మరి దాన్నేమనుకోవాలి?
మీరు రెండు క్వశ్చన్స్ అడిగారు. యాక్చువల్గా ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి అధికార ప్రతినిధులకి మీకు వెరీ గుడ్ ఈవినింగ్ అండి. జగన్ గారు ఈరోజు న్యాయ నిపుణులు, న్యాయవాదులు వీళ్ళతో కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఈ యాప్ రిలీజ్ చేసేటువంటి ఒక సందర్భంగా ముందుగా యాప్ రిలీజ్ చేస్తున్నాము. దీనికి దీంట్లో ఈ యాప్ దేనికి ఉపయోగపడుతుంది అంటే అక్రమంగా కేసులు కట్టుతున్నారు లేదా అన్యాయంగా కార్యకర్తలను ఇబ్బంది పాలు చేస్తున్నారు, వీళ్ళందరికీ కూడా ఒక సెంట్రల్ డేటాబేస్ ఉంటుంది. ఇక్కడ నుంచి లీగల్ సెల్ అంతా కూడా మానిటర్ చేయాలి, న్యాయవాదులందరూ కూడా కార్యకర్తలకి అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అని దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే న్యాయవాదుల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో ఏం చేశారు అనేది కూడా విశదీకరించడం జరిగింది. అంటే ఇప్పటి వరకు చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని విధంగా వంద కోట్ల రూపాయలు న్యాయవాద సంక్షేమ నిధికి ఇవ్వటం, అలాగే ఏ ప్రభుత్వం ఇప్పటి వరకు న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదుల మొహం చూసినటువంటి పరిస్థితి లేదు, ఇంక్లూడింగ్ ఇప్పటి కూటమి ప్రభుత్వంతో కలిపి. వీళ్ళందరికీ కూడా కొత్తగా ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులకి మూడు సంవత్సరాల పాటు ఐదు వేల రూపాయల జీవన భృతి కింద ఇచ్చి వాళ్ళలో నైపుణ్యం పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఆయన ఒక నిర్ణయం తీసుకోవటం, దాన్ని అమలుపరచడం చేసినటువంటి పరిస్థితి. అలాగే అడ్వకేట్స్ వెల్ఫేర్కి ఏదైతే ఆయన ఎంతవరకు చేయాలో ఆ ప్రభుత్వంలో ఆయన కొంతవరకు చేశారు. వీటన్నింటిని కూడా జనాల్లోకి తీసుకెళ్ళి చేసింది చెప్పుకోలేకపోయాము అని చెప్పేసి ఆయన ఒక బాధని ఆయన న్యాయవాదుల ముందు ఉంచడం జరిగింది. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం న్యాయవాదులకి అందనటువంటి సహాయం ఏదైతే ఉందో వీటిని గురించి కూడా కూటమి ప్రభుత్వం న్యాయవాదులను ఏ రకంగా మోసం చేసింది అనేది కూడా విశదీకరించడం జరిగింది. ఎందుకంటే న్యాయవాదులకి జగన్ ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తామన్న పెద్ద మనుషులు ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈ రోజు వరకు పది పైసలు కూడా మా మొహాన విదిలించినటువంటి పరిస్థితి లేదు, పది పైసలు. రెండోది, ఈరోజు ఏదైతే అక్రమ కేసులు జరుగుతున్నాయనో లేకపోతే రాష్ట్రం ఎమర్జెన్సీ పరిస్థితిలో ఉందని చెప్పేసి అని అధికార ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అధికార పక్షం అడుగుతున్నారు. అలాగే అధికార పక్షంలో ఉన్న వాళ్ళు గతంలో మూడేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం మీరు అలా చేశారు కాబట్టి ఈరోజు మేము ఎలా చేస్తున్నాం అన్నట్టుగా ఉంది.
వీళ్ళు ఏది మాట్లాడినా సంవత్సరం దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఇంకా జగన్మోహన్ రెడ్డి హయాంలో బోరుగడ్డ అనిల్ అది చేశాడు, శ్రీరెడ్డి ఇది చేసింది.
రైట్ వెంకటేష్ గారు, ఒక డౌట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సూచించినట్లుగా న్యాయవాదులు బాధితుల తరఫున నిలబడి న్యాయం కోసం పోరాడాలనే ఒక పిలుపు ఎంతవరకు ఆచరణీయం? అంటే ఈ బాధితులు అనేవాళ్ళు అసలు ఎవరెవరు వస్తారు? ఓన్లీ YCP కి సంబంధించిన వాళ్ళే వస్తారా, ఇతర ప్రజలు కూడా వస్తారు? ఎందుకంటే ఇప్పుడు ఒక యాప్ రిలీజ్ చేశారు, ఆ యాప్ మాత్రం ఓన్లీ కార్యకర్తలకు అని చెప్పారు. ఇప్పుడు న్యాయవాదులు కూడా ఒక యాప్ లీగల్ సెంటర్ అని కూడా పెట్టారు, దాంట్లో మీరు కూడా చెప్పాలని చెప్తున్నారు. ఈ టీంలో అసలు ఎవరెవరు వస్తారు? ఎంతమంది ప్రజలు వస్తారా, లేకపోతే ఓన్లీ YCP కి సంబంధించిన కార్యకర్తలు మాత్రమే వస్తారా?
రాష్ట్రంలో ఓట్ ఓటింగ్ ఉన్న వాళ్ళు వందకి నలభై శాతం జగన్మోహన్ రెడ్డితో ఉన్నవాళ్లే. ఈ నలభై మందితో పాటు వస్తే తెలుగుదేశం పార్టీలో కూడా చాలా మందికి అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి.
ఓకే
ఎందుకంటే వాళ్ళలో వాళ్ళకి లాభాల్లో వాటాల్లో తేడాలు వచ్చి చంపుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇద్దరు తెలుగుదేశం నాయకులు గొడవపడి ఒంగోలులో ఒక నాయకుడిని హత్య చేయించినటువంటి విషయాన్ని మీ నోటీస్కి వచ్చే ఉండాలి. అలాగే Janasena పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది నాయకులు ఈరోజు అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి, బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి.
శ్రీదేవి గారు, సారీ, మేము ఇప్పుడు YCP అధికార ప్రతినిధితో మాట్లాడుతున్నాం లేకపోతే పొలిటికల్ అనలిస్ట్ తో మాట్లాడుతున్నాం? Is concluding everything is concluding everything is not have the right to conclude.
Political analyst Raghavendra గారు
Okay,
Raghavendra గారు
ఇప్పుడు
you can share your
Venkatesh గారు
శ్రీదేవి,
opinion.
political
ఎందుకంటే ఎందుకంటే నేను
ఇప్పుడు అలా కాదమ్మా, నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే, మీరు మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే మీరు చెప్పండి. ఇప్పుడు మీరు ఇప్పుడు లేదు, మీరు అలా కాదు, అలా కాదు, మీరు ఏ పార్టీ జెండా వేసుకుని మాట్లాడమంటే ఆ పార్టీ జెండా వేసుకుని మాట్లాడడానికి నేను సిద్ధం.
తప్పు ఉందంటే మా పార్టీలో మా పార్టీలో మాకు గొడవలు ఉన్నాయని చెప్పడానికి who are you? నీకే నీ ఇప్పుడు మా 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 పార్టీలో మాకు గొడవలు నువ్వేమైనా వచ్చి చూసావా?
నేను మాట్లాడడానికి వచ్చాను, వినప్ప. నువ్వు మాట్లాడినప్పుడు మేము మేము విన్నాక నలభై నిమిషాలు వెయిట్ చేశాను నువ్వు మాట్లాడేటప్పుడు.
సో వినేది కాదు.
రైట్ రైట్ right Venkatesh గారు మీరు మాట్లాడండి.
నేను చెప్పేది విను ఫస్ట్. ఫస్ట్ మేమేం మాట్లాడుతున్నా దానిలో తప్పు ఉంటే ఖండించండి, అంతేగాని మీరు YCP తరపున మాట్లాడుతున్నారా లేకపోతే ఇంకొక కమ్యూనిస్ట్ పార్టీ తరపు ఏ పార్టీ తరపున మాట్లాడినా నువ్వు సమాధానం చెప్పడానికే ప్రభుత్వంలో నువ్వు
రాఘవేంద్ర గారు ప్లీజ్.
మా మాకు డౌట్ వచ్చి అంటే ఏమంటే మా మాకు సమాధానం చెప్తున్నా.
సమాధానం చెప్పు. నేను మాట్లాడిన దానికి సమాధానం చెప్పు.
ఇప్పుడు మా పార్టీలో గొడవలు ఉన్నాయి, మా పార్టీలో వాళ్ళు నరుకున్నారు, ఈయన దగ్గరుండి చూసి కాబట్టి మాట్లాడుతున్నాడు.
ఎస్, మీరు మీరు మాట్లాడింది తప్పండి, మా ఒంగోలులో ఒంగోలులో మా కార్యకర్తల మధ్య గొడవే జరగలేదు, ఒకటి చనిపోలేదని చెప్పు.
అది మీ మీరు మీరు ఇప్పుడు బయట జనరల్ ఇష్యూస్ మాట్లాడండి, నేను యాక్సెప్ట్ చేస్తా. మీరు మా పార్టీలో గొడవలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, Janasena లో ఉన్నాయి, అవన్నీ మీరేమైనా చూసారా?
అవును, మీ పార్టీలో గొడవలు ఉన్నాయి, Janasena పార్టీలో గొడవలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ పార్టీలో గొడవలు ఉన్నాయి, అందరి తరపున ఉపయోగపడుతుందని చెప్తున్నా. యాప్ అందరి తరపున ఉపయోగపడుతుంది, కేవలం
ఫార్టీ పర్సెంట్ ఆల్రెడీ YCP లో
సరే
వైఎస్ఆర్సీపీ పార్టీ
ఉన్నారు, ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్.
రాఘవేంద్ర గారు, ఇప్పుడు మనకు కూడా ఒక క్లారిటీ క్లారిటీ రావాలి కదా, క్లారిటీ రావాలి. యాప్ అనేది ఎవరెవరు ఎవరికి ఉపయోగపడుతుంది అంటే
అందరికీ యాక్సెస్ ఉంటుందండి.
దాని గురించి
కూటమి ప్రభుత్వ
ఇవాళ జన ఇవాళ
మాట్లాడమని, దాని
హయాంలో
Janasena
గురించి మాట్లాడమని నేను కాదనలేదు.
ప్రజలు కూడా తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు, మరి వీళ్ళు కూడా దానికి ఫిర్యాదు చేయొచ్చా అనే విషయం గురించి మాట్లాడుతున్నాం.
అలా కాదండి, ఈరోజు అలా కాదండి, ఈ రోజు ప్రభుత్వం ఈ రోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నడుపుతుంది. కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగలేని వాళ్ళందరూ కూడా వెళ్ళి జనవాణి కార్యక్రమాన్ని Janasena పార్టీ హెడ్ క్వార్టర్లో ఎక్కడైతే ఉందో అక్కడ ఒక కార్యక్రమాన్ని నడుపుతున్నారు. దానిలో కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూర్చుంటున్నారు. ప్రభుత్వంలో జరగనప్పుడే కదా నువ్వు పక్కన ఇంకొక ఇంకొక కాల్ సెంటర్కి వెళ్ళి మాట్లాడేది.
మరి జనవాణి కార్యక్రమం పెట్టి పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తున్నప్పుడు ఏదైతే కార్యక్రమం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేయబోతున్నాడు. కాకపోతే ఆయన ఒక పార్టీ ఒక సెంటర్లో పెట్టి నడుపుతున్నాడు, ఈయన ఒక యాప్ తీసుకొస్తున్నాడు అడ్వాన్స్డ్ గా. అందరూ welcome చేయండి, సమస్యలే కదా అందులోకి వచ్చేవి, ప్రశంసలు రావు కదా. మా కూటమి పార్టీలో బాగా మంచి జరిగిందండి ఇది అని చెప్పేసి ఎవరు రారు కదా. మీరు మంచి చేస్తే మీ దగ్గర ఉంటారు, మీరు చెడు చేశారనుకోండి అతని దగ్గరికి పోతారు. దానికి పార్టీలు ఎందుకు? వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా పోతాడు, తెలుగుదేశం పార్టీ అయినా పోతాడు, Janasena అయినా పోతాడు, బీజేపీ పార్టీ అయినా పోతాడు.
రైట్ రైట్ కంటిన్యూ చేయండి వెంకటేష్ గారు.
కాబట్టి కూటమి పార్టీలో ఈరోజు ప్రతిరోజు ఏదో ఒక నేరం జరుగుతుంది. కూటమి ఏర్పడడానికి గల కారణం ఏంటంటే ముప్పై వేల మంది ఆడపిల్లలు తప్పిపోయారు, లేకపోతే ఇక్కడ మాయమైపోయారు. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క ఫెయిల్యూరు అని చెప్పేసి అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నేను వస్తే మొదటి సంతకం, మొదటి కేసు ఏం చేస్తానన్నారో మీకు తెలుసు కదా, కర్నూలులో జరిగినటువంటి అమ్మాయికి న్యాయం చేస్తానన్నారు. అది అప్పటికే చట్టం చేతిలో ఉన్నది. ఈయన న్యాయం చేస్తాన్నారు కదా, ఏది ఈ రోజు న్యాయం ఏది? ముప్పై వేలలో మూడు వందల మందిని వెనక్కి తీసుకురాగలిగారా? ఈ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ముప్పై వేల మంది వచ్చి ఇక్కడ ఈ యాప్లో పెట్టుకుంటారేమో మరి చూద్దాం, వెయిట్ అండ్ సీ. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానివ్వండి, లేకపోతే ఇందాక నుంచి ఆయన చెప్తున్న తెలుగుదేశం అధికార ప్రతినిధి గారు చెప్తున్నారు కదా, కూటమి పార్టీ వచ్చాక అది చేసాం ఇది చేసాం అని చెప్పేసి. సార్, సంవత్సరం పాటు మీరు ఏమీ చేయలేదు సార్. సంవత్సరం పాటు మీరు ఆరు హామీల్లో ఒక హామీని మాత్రమే చేశారు. జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు జనాలకి బటన్ నొక్కి పంచాడు. ఈ గత సంవత్సరంలో మీరు ఎన్ని వేల కోట్లు పంచారనేది మీరు ఒక వైట్ పేపర్ ఇవ్వండి
గతంలో తప్ప ఏం చేయలేదండి.
సరే సరే వెంకటేష్ గారు, వెంకటేష్ గారు మరో మరో క్వశ్చన్.
ఇప్పుడు నేను ఇందాక క్లియర్ గా చెప్పాను వెంకటేష్ గారు, మీరు ఫాలో అయ్యారో లేదో నాకైతే తెలియదు, కానీ మీరు ఫాలో అయ్యారో లేదో తెలియదు. ఇందాక ఆయన నేను జస్ట్ సూపర్ సిక్స్ ఒకటి, తర్వాత రిమైనింగ్ ఫస్ట్ ఐదు సంతకాలు ఏవైతే పెట్టామో అవి జస్ట్ శాంపిల్ మాత్రమే. సూపర్ సిక్స్ అనేది మా పూర్తి మేనిఫెస్టో కాదు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనేది మేనిఫెస్టోలో ఒక పార్ట్ అంతే.
సార్. మీ పూర్తి మేనిఫెస్టో మీ ఇందులో కొత్త పథకం ఏమీ లేదు.
వాటిలో కూడా
మీరు దయచేసి మీరు దయచేసి వినండి, కొత్త పథకం ఏమీ లేదు. మీరు మీరు మీరుగా కనిపెట్టిన పథకం ఒకటి చెప్పండి. ఇందులో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే పెట్టారో, ఎవరండి
దీపం ఎవరిది? దీపం ఆ దీపం ఎవరిది? దీపం ఎవరిది? మెగా డిఎస్సి ఇస్తానని చెప్పేసి మెగా డిఎస్సి ఇవ్వకపోతే ఈ రోజు ఉద్యోగాలు ఎవరిస్తున్నారు?
ఈ రోజు వరకు రాలేదు sir. Sir one and half year అయింది sir.
మీరు
Sir one and
Sujatha గారు
ఇస్తున్నారా?
half year
మాట్లాడదాం.
దీపం ఎవరు తీసుకొచ్చారు?
అయింది. మీరు ఇందాక కౌన్సిలింగ్స్ కూడా అయిపోయినాయి అని చెప్పారు. ఫ్లోలో కౌన్సిలింగ్ అయినాయి అన్నారు అని చెప్పారు. ఇవాళ వరకు రిజల్ట్ రాలా. ఈ రోజు వరకు పరీక్షలు పెట్టారు, దానికి సంబంధించిన రిజల్ట్ రాలేదు. మీరు కౌన్సిలింగ్లు అయిపోయినాయి, రేపో మాపో జాయిన్ అవుతారని చెప్తున్నారు.
దానికి ఇప్పుడు ఆల్రెడీ కీ ఇవ్వడం జరిగింది.
కీ కీ ఇవ్వటం కాదు కదా సార్, జాబ్ ఇవ్వాలి, జాబ్ ఇవ్వాలి.
కీ కీ ఇవ్వలేదా? ఇప్పుడు నేను అనేది ఇప్పుడు మీరు ఒకటండి, ప్రతిదీ కూడా ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తది.
జాబ్ వస్తే కీ వస్తుందని కాదు సార్ చెప్పింది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఈ రోజు జాబులు వస్తాయా రావా అనే మీమాంసలో బతుకుతున్నటువంటి పరిస్థితి.
నేనేదో నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళి బయట నుంచి ఇంట్లోకి వచ్చేసరికి అవ్వాలంటే అవ్వవు
సరే, ఇంకొక మాట చెప్తాను. పదమూడు వేల రూపాయలు రెండు పదిహేను వేల రూపాయలు రెండు రెండు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దొంగ కొట్టేశాడని చెప్పారు కదా, మీరెంత వేశారు సార్? మీ లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి దొంగ మా వినండి సార్,
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల గురించి ఎక్కడ మాట్లాడదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి మాట తప్పాడని చెప్పేసి మేము మాట్లాడాం.
మీరు నేను దాని గురించి మాట్లాడట్లేదు సార్. అందుకనే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో కూర్చున్నాడు ఇవాళ.
ఒకటి, నేను రాష్ట్రం మొత్తం తిరిగా, ప్రతి మీటింగ్ లో నేను మాట్లాడా, రాష్ట్రం మొత్తం తిరిగా, రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందనం ఏదైతే ఆయన అప్పుడు బిడ్డలకి ఇస్తా అని చెప్పేసి పదిహేను వేలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడో అది ఇవ్వలేదు, ఒక్కరికే ఇస్తా
మీరు మీరు వినండి సార్, మీరు వినండి. మీరు ఎంతసేపు జగన్నామ స్మరణ చేయొద్దు, ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు. మీరు ఎందుకు సార్ ఇలాంటి ఇలాంటి మాటలు చెప్తారు? మేము అడిగే క్వశ్చన్ ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటండి. మేమేం అడుగుతున్నాం,
వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఓకే, ఇప్పుడు
ఉన్నాడు అని చెప్పేసి నేను మాట్లాడాను తప్ప
మీరు ఎందుకండి ఇప్పుడు మేము మేము అడుగుతున్నది ఒకటి, ఆయన చెప్తున్నది ఒకటి.
ఆ రెండు వేలు కూడా వెంకటేష్ గారు ఆ రెండు వేలు కూడా లోకేష్ అకౌంట్ లోకి వెళ్ళాయని చెప్పేసి YCP కూడా అప్పట్లో ఆరోపించింది కదా. సరే, మీరు రెండు వేలు ఏం చేశారంటే మీరు రెండు వేలు ఏం చేశారు? మరి మేము రెండు వేలు కలెక్టర్ అకౌంట్ లోకి వెళ్ళాయి, అక్కడ నుంచి మెయింటెనెన్స్ కి ఇస్తామని చెప్పారు.
అది కాదండి, అది కాదండి ఇక్కడ క్వశ్చన్. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన అకౌంట్ లో వేసుకున్నాడు, ఆయన కూడా మెయింటెనెన్స్ కే కదా ఇచ్చింది. ఆ రోజు లోకేష్ గారు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి దొంగ మామయ్య రెండు వేలు కొట్టేశాడని అన్నారు కదా, మేము వస్తే పదిహేను వేలు వేస్తా ఉన్నారు కదా.
ఓకే, అందుకనే అందుకనే ఇప్పుడు YCP వాళ్ళు అదే ఆరోపణ చేశారంటారా? సో అప్పుడు జగన్ అకౌంట్ లో వేసుకున్నారంటే ఇప్పుడు లోకేష్ అకౌంట్ లో వేసుకున్నారంటారా?
నేను అననండి, నేను నేను అంత ఈడియట్ని కాదు, నేను అంత ఈడియట్ని కాదు.
ఓకే, దానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చింది కదా, అప్పుడు ఎవరు మాట్లాడారు ఏంటి, ఎక్కడ పోయాయి
ఏదైతే ఏదైతే
జగన్ ఎవ జగన్ ఎవడ
డబ్బులు అనేది.
ఏదైతే చేస్తాను అని చెప్ చెప్పి చెయ్యకపోవడం తప్పు పడతాం తప్ప నేను అంత చిల్లర కామెంట్స్ చేయను.
అకౌంట్ లో వేసాడో ఎవరికి తెలియదు, జగన్ ఎవరి అకౌంట్ లో వేసాడో ఎవరికి తెలియదు, ఆ డబ్బులు ఎక్కడికి పోయా ఇంతవరకు దిక్కులేదు.
Okay,
నాడు నాడు
లోకేష్
right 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 Raghavendra గారు, నేను మీ దగ్గరకు వస్తాను, టైం అవుతుంది.
నేడు పేర్లు పెట్టేసి చెప్పండి.
రైట్, వెంకటేష్ గారు, ఇంకో క్వశ్చన్ ఏంటంటే చంద్రబాబు అండ్ టీమ్ లిక్కర్ గురించి ఎంతవరకు అవినీతి జరిగిందో చెప్తున్నట్లే జగన్ కూడా సరిగ్గా అవే ఆరోపణలు చేశారు కదా, మరి ఇందులో అసలు దొంగలు ఎవరు, చివరికి ఎవరిని దొంగలుగా తేల్చుతారు తేల్తారు?
ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది. సుమారుగా కేసు కట్టక ముందు లక్ష కోట్ల రూపాయలు ఇందులో స్కామ్ జరిగిందని అన్నారు. కేసు కట్టిన తర్వాత మూడు వేల ఐదు వందల కోట్లకి దాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ చాలా విచిత్రమైన ఫిగర్స్ మారిపోయినటువంటి ఏవైతే చెల్లుబాటులో లేనటువంటి రెండు వేల రూపాయల కాగితాలు కూడా తీసుకొచ్చి పదకొండు మంది ఎమ్మెల్యేలు పదకొండు పదకొండు అని ఇలా ట్రోల్ చేస్తున్నారు కదా, పదకొండు కోట్లు పట్టుకున్నారు. తప్పేం లేదు, పట్టుకోవచ్చు. కోర్టులో ప్రజెంట్ చేయకముందే తీసుకెళ్లి బ్యాంకులో ఇవ్వడానికి సిట్ అధికారులకు ఉన్న రైట్ ఏంటో నాకైతే అర్థం కావాలి. మీరు ఒక నేరంలో ఏ టూల్ని పట్టుకున్నప్పటికీ కూడా ఫస్ట్ ప్రజెంట్ చేయాల్సింది ఎక్కడ? బ్యాంకులోనా? కాదు కదా. దాన్ని తీసుకొచ్చి విత్ మ్యాజిస్ట్రేట్ పర్మిషన్ ఓన్లీ మీరు బ్యాంకులో పెట్టాలి. మీరు తీసుకున్న నోట్లు ఏంటనేది కోర్టు కన్నా ముందు మీడియాకి ఇస్తారు. కోర్టులో పదకొండు కోట్లు పట్టుకున్నాం అన్న దానికన్నా ముందు రోజు ముందు రోజు రాత్రే వాళ్ళ యొక్క మీడియా ఛానల్స్ లో ఆ వీడియో వస్తుంది. కసిరెడ్డి ఏమంటున్నాడు, బాబు ఆ ఫామ్ హౌస్ కొనే టైంకి అసలు నేను లేను, నేను పుట్టలేదురా బాబు, ఈ మద్యం డబ్బులతో ఫామ్ హౌస్ కొన్నామని చెప్తారేంటి? నాకు నాకు బెయిల్ వచ్చే సమయానికి ఇలాంటిదేదో చెప్తున్నారు, ఇలాంటి ఏదో ఫాల్స్ అండ్ ఫేక్ న్యూస్లు తీసుకొస్తున్నారని అతను వాపోతున్నటువంటి పరిస్థితి.
Right.
ఈ మద్యం కుంభకోణం కేసులో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కేసు కట్టడం జరిగింది. దానిలో చంద్రబాబు నాయుడు గారు ముద్దాయిగా ఉన్నారు, స్టే కూడా వచ్చింది, స్టేలో ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పగ తీర్చుకోవడానికి పెడుతున్నారా, లేదా నిజంగా మద్యం కుంభకోణం అనేది జరిగితే ఇంకా ఎంత సమయం పడుతుంది? టెంపరీ లేదా తాత్కాలికంగా ఛార్జ్షీట్ వేయకుండా పూర్తి స్థాయి ఛార్జ్ షీట్ వేయటానికి ఇంకా ఎంత టైం సమయం పడుతుంది?
Right.
దానిలో కదా తెలియదు దొంగలు ఎవరో.
రైట్
జగన్మోహన్ రెడ్డి దొంగ అయితే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు, లేకపోతే అతను కూడా కోర్టుకు సమాధానం చెప్పాల్సిందే. కానీ దానికి ఎంత సమయం కావాలి అనేదే ఇక్కడ ప్రశ్న. పూర్తి ఛార్జ్ షీట్ వచ్చే వరకు ఇక్కడ ఎవరు కూడా నిందితులుగా మనం ఆల్రెడీ ఇందులో జగన్మోహన్ రెడ్డి నిందితుడు నిందితుడు అనాల్సిన పనేం లేదు.
రైట్ మాట్లాడు రాఘవేంద్ర గారు.
చట్టం మీ చేతిలో ఉంది, సిట్టు మీ చేతిలో ఉంది. మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. పెట్టండి జగన్మోహన్ రెడ్డిని ఏ వన్గా అరెస్ట్ చేయండి, మీ దగ్గర సాక్ష్యం ఉంటే.
రైట్ రైట్ రాఘవేంద్ర గారు.